శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మనము పనులు చేస్తూ ఉన్నాం, ఎంతో కష్టపడుతున్నాం, అన్ని డబ్బులు వస్తున్నాయి, కానీ ఏమీ నిలవట్లేదు. చెప్పాలంటే ఈ మాట అనకూడదు నేను, కానీ దరిద్రంతో బాధపడుతున్నాం. మరి ఈ దరిద్రం ఎందుకు వస్తున్నది? ఈ దరిద్రాన్ని పారదోలాలంటే మనం ఏం చేయాలి? ఇంటిల్లిపాది కష్టపడుతున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, ఇంకా అన్ని రకాల వసతులు కలిగినా కానీ మనకు ఇంట్లో రూపాయి నిలవకుండా చాలా చాలా ఇబ్బంది పడిపోతుంటాం. నిత్యము బాధనే. మరి ఎక్కడికి పోతున్నది, ఎందుకు జరుగుతున్నది, ఈ అంశం గురించి తెలియజేస్తానండి. నేను చాలామందిని చూశాను, వారు నిత్యం కష్టపడుతూ ఉంటారు. సాయంత్రం వేల వరకు ఐదు వేలు వస్తాయి, మళ్ళీ తెల్లారి వరకు వారి దగ్గర రూపాయి ఉండవు. సరే, కొంతమందికి దురలవాట్లు ఉన్నాయి, దానివల్ల ఖర్చు అయిపోతుంది, లేదా వాళ్ళకి ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉండి దానికి ఖర్చు అయిపోతుంది, లేదా ఇంట్లో ఆ పిల్లవాళ్ళు ఏదైనా సోమరిపోతులై పోతుంది అన్నట్టు కాదు. అన్నీ ఉంటాయి, కానీ ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంటుంది. అది నీళ్లు ఇంకిపోయినట్టుగా ఇంకిపోతూ ఉంటాయి. కొంతమంది సమయానికి డబ్బులు అందక ఆ ఇబ్బందికరంగా పడుతూ ఉంటారు. మరి దీని అన్నిటికీ కారణం ఏమిటి? దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉందా? ఉందండి, నూటికి నూరు శాతం నిజం. ప్రతి దానికి భగవంతుని యొక్క సహకారం తీసుకుంటే మనం ఖచ్చితంగా చేస్తాం. భగవంతుడు అంటూ వేరే ఏదో అని అనుకోవద్దు. విశ్వాసం ఉండాలి, భగవంతుడి పైన విశ్వాసం ఉండాలి. అతను ఏం చేస్తే ఆయన నమ్మిపోతే ఖచ్చితంగా అవుతాం. ఓపిక, సహనము, సత్యము, దాంతోపాటు మనం జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. మనకు తెలుస్తుంది ఎందుకు ఈ ఆర్థిక వెసులుబాటు మన దగ్గర ఉండట్లేదు, మనకు వస్తున్నాయి, ఎందుకు జరుగుతుంది అనే జాతకాన్ని పరిశీలింపజేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. సరే, గోచారం అంటారా? గోచారం ఒక సంవత్సర కాలంలో ఉండబడే సంఘటనలను సరిచేస్తుందేమో, కానీ జీవితంలో ఒక ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ దరిద్రాన్ని పారదోలాలంటే మాత్రం జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. మరి ఈ జాతకంలో ఎలా పరిశీలించాలి, ఎలా ఉంటే మనం ఈ దరిద్రం అనేది పోతుంది? ఎవరి జాతకంలోనైనా కానీ వారి జాతక చక్ర కుండలిలో రెండు పదకొండు స్థానాలు, ఎక్కువైతే ఐదవ స్థానం, ఈ మూడు స్థానాలు వారికి ఆర్థిక వెసులుబాటు ఎలా ఉంటుంది, ఎందుకు ఈ దరిద్రాన్ని అనుభవిస్తున్నాం, దీన్ని ఎలా సరి చేసుకోవాలి అనే అంశం ఆ జాతకం స్పష్టంగా తెలియజేస్తుందండి. ఈ రెండవ స్థానం ఏమిటి? లగ్నం నుంచి రెండవ స్థానము, దాన్ని ధనస్థానం అంటారు.
దాంతోపాటు కుటుంబ స్థానం కూడా అంటారు, దానికి వాక్కు స్థానం కూడా అంటారు. మూడు ఒకే ఒక్క భావానికి ఇచ్చారు. ఒకటి వాక్కు అంటే భాష సరిగా ఉండేది ఉంటే వారికి అందరితో కమ్యూనికేషన్ సరిగా అయిపోయి వారి జీవితంలో ఆర్థికంగా వెసులుబాటు అవుతుంది. భాష సరిగా ఉండేది ఉంటే కుటుంబంలో చక్కగా ఉండగలుగుతాం. కుటుంబంలో కోపము, భాషలో సరిగా లేక ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోలేక నానా మాటలంటే కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. సమాజంలో కూడా నీకు గౌరవభావాలు ఉండవు. ఇకపోతే ధనము, ఈ రెండు సరిగా ఉంటేనే కదా ధనం వచ్చేది. ఈ రెండు సరిగా లేనప్పుడు మన దగ్గర ధనం ఎలా నిలుస్తుంది? నిలవదు. మనం అనుకుంటాం బాగా ఉన్నాను, రోజు పువ్వులు పెడుతున్నాను, రోజు దీపం ముట్టిస్తున్నాను, రోజు నైవేద్యాలు పెడుతున్నాను, ఆ భగవంతుడు నాకేమి చేయట్లేదు. కానీ నీ జాతకంలో లోపం ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. ఉంటాయి దోషాలు ఉంటాయి, లేదా నక్షత్ర దోషాలు ఉంటాయి, గోచార రీత్యా ఉంటాయి. వాటన్నిటినీ కూడా సరి చేసుకుంటూ దైవారాధన చేసుకుంటూ పెద్దవాళ్ళు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ పోతే సాఫీగా సాగిపోతుంది అది. ఈ రెండవ ఇంట్లో గనక శని భగవానుడు కానీ, రాహువు కానీ, కేతువు కానీ ఈ మూడు గ్రహాలు కనుక ఉండేది ఉంటే అష్ట దరిద్రాన్ని అనుభవిస్తారు. వారు ఏమి చేసినా కానీ వచ్చినట్టే వస్తాయి, ఇతర నుంచి వస్తాయి, పోతాయి, వస్తాయి, పోతాయి, ఏది మిగలదు. ఒక చిన్న పూరి గుడిసె కూడా వేయలేరు. ఒకవేళ ఉన్నా కానీ వారికి పెద్దగా ఇల్లు వచ్చినా కానీ దాని అప్పుల ద్వారా మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఇకపోతే పదకొండవ స్థానం ఏకాదశ స్థానం కూడా లాభస్థానం కిందకి వస్తుంది, అది సంపాదన కిందకి వస్తుంది. ఆ స్థానంలో మనం ఏ పని చేస్తే లాభం చేకూరుతుంది, దేని ద్వారా డబ్బులు సంపాదన జరుగుతుంది అనే అంశం తెలుస్తుంది. అక్కడ కూడా శని, రాహు, కేతు, కుజుడు ఈ నాలుగు గ్రహాలు కనుక అక్కడ ఉండేది ఉంటే మనకు ఆర్థికంగా వెసులుబాటు అసలే జరగదు. ఉన్న పైసలన్నీ పోతాయి, అన్నీ అమ్ముకుంటాం, నిత్య దరిద్రం అయిపోతుంది. ఇకపోతే సరే, ఈ రెండవ స్థానంలో మంచి గ్రహాలు ఉండి ఏదైనా దుష్టగ్రహం ప్రభావం కనుక దానిపైన ఉంటే అది కూడా పనిచేయదు. వేల వందల జాతకాలు చూసిన తర్వాతనే నేను చెప్తున్నాను. ధనవంతుల జాతకాలన్నింటినీ కూడా పరిశీలించాను, ఎందుకు వీరు ధనవంతులు అవుతున్నారు, కలిసి ఎందుకు వస్తుంది. కాకపోతే ఊరికే తేరగా కూర్చొని దేవునికి నమస్కారం చేసినంత మాత్రాన నీకు డబ్బులు రావు. కొంతమంది జీవితాలలో ఉంటుంది అది పూర్వజన్మ సుకృతం వల్ల వారు ఏం చేయకున్నా కానీ హ్యాపీగా ఆనందంగా జీవిస్తారు. చూశాను నేను చాలామందిని. కానీ వంద వంద శాతంలో ఒక ఇద్దరు ముగ్గురు అలాంటి భావాలు స్థితులు ఉండవచ్చు. కానీ మిగతా తొంభై ఎనిమిది శాతం మంది వాళ్ళు కష్టపడితేనే కానీ వస్తుంది. ఆ కష్టపడ్డది కూడా దక్కక ఇంటిల్లిపాది బాధపడుతూ ఉంటారు. అది జ్యోతిషమే, దానిలో వేరే ఏమీ లేదు అందులో.
ఏళ్ళు గడిచినా కానీ దాన్ని నమ్మక నిరంతరం కష్టపడి పొద్దు మాపు పొద్దు మాపు కష్టపడుతూనే ఉంటాం. కానీ ఒక్క మారు పెద్దల మాటను, దైవానుగ్రహానికి సంబంధించిన జ్యోతిష్యానికి సంబంధించింది దాన్ని ఒకసారి వెళ్ళి చేస్తే బాగా ఉంటుంది. వెళ్ళాం గురుగారు, చాలాసార్లు దాదాపు నలభై ఐదు రోజులు అయ్యప్ప మాల వేశాను, దాదాపు ఒక నలభై ఐదు రోజులు ఆంజనేయ స్వామి మాల వేశాను, ఇంకా అవన్నీ తిరిగాను గురుగారు అన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఏ గ్రహమైతే సరిగా లేదో, ఏ గ్రహాన్ని అయితే ఆరాధిస్తే బాగుంటుందో అది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కొక్క గ్రహానికి ఒక దేవత ఉంటుంది, ఒక్కొక్క గ్రహానికి ఒక ఉపదేవత ఉంటుంది. దాన్ని ఆరాధన చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు సరిగా ఉంటుంది. ఇకపోతే ఇదే దాంట్లో ఐదవ ఇల్లు కూడా అది ధనానికి సంబంధించింది కాదు, కానీ ఇంటెలిజెన్స్కు సంబంధించింది. మనకు తెలివి లేకపోయేది ఉంటే, ఇంటెలిజెన్స్ లేకపోయేది ఉంటే మనం దాన్ని సాధించలేము. కాబట్టి ఆ మూడు రెండు పదకొండు ఐదు స్థానాలను కనుక పరిశీలించి దానికి ఏదైనా లోపం ఉండేది ఉంటే దానికి సంబంధించిన పరిష్కారం తెలియజేసుకొని ఆ మంత్రాన్ని తీసుకోవడము, లేదా దానికి సంబంధించిన ఏదైనా ఉపచారాన్ని చేయడము, లేదా ఆ దా సంబంధించిన ఏదైనా గ్రహానికి ఆరాధన చేయడము, లేదా దానికి సంబంధించిన ఏదైనా రత్నాన్ని ధరించడము చేస్తే వందకు వంద శాతం మీరు సక్సెస్ అవుతారు. ఎన్నేళ్ళని ఇలా బాధపడుతూ ఉంటారు, కానీ ఒకసారి దాని జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, యాభై ఎనిమిదేళ్ల జీవితంలో ఎంతోమందికి ఈ సమస్యలు ఉన్నప్పుడు నేను సరిచేశాను, సరిచేసినందుకు సంతోషపడ్డాను. కాబట్టి మీకు ఈ దరిద్రం నుంచి విముక్తి కావాలంటే దాని పరిష్కారం తెలుసుకోవాలని మీరు అనుకుంటే, ఖచ్చితంగా మీరు బాగుపడాలని కనుక మీ భావంలో ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీకు సహకరిస్తాను. ఆ సహకారంతో మీరు మంచిగా జీవిస్తారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.